ఉమెన్ కమిషన్ తరఫున అందరము విజిట్ చేయడం జరిగింది. చాలా రకాల యాక్టివిటీస్ని కూడా తీసుకోవడం జరిగింది. బహుశా మీరంతా చూసే ఉంటారు. మొదటి రోజు మహిళా జైలు ఏదైతే ఉందో అక్కడ వెళ్ళి ఆ ఖైదీలను పరామర్శించడం జరిగింది, మాట్లాడడం జరిగింది, వాళ్ళ స్థితిగతులు తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు ఉన్నటువంటి మానసిక స్థితి కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కల్పించినటువంటి ప్రొవిజన్స్ కానివ్వండి, అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేటువంటి విషయం గమనించుకుంటూ వాళ్ళకు మెడికల్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా న్యూట్రిషన్ ఫుడ్ అందరితో పాటుగా ఖైదీలకు కూడా అందుతుందా లేదా అనేటువంటి అంశాన్ని కూడా మేము అక్కడ గమనించడం జరిగింది. చాలా బాగా మెయింటైన్ చేశారు జైలు విషయం వచ్చే వరకు. కాకపోతే ఒక చిన్న మాట, యాజ్ ఎ కమిషన్ చైర్పర్సన్, ఆ క్రైమ్ చేస్తున్నప్పుడు ఆ క్రైమ్ గురించి, ఆ క్రైమ్ చేసిన తర్వాత వచ్చేటువంటి పర్యవసనాల గురించి కొంచెం అవేర్నెస్ అనేది తగ్గడం వల్లనే ఇంటీరియర్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఆ చిన్నదా పెద్దదా క్రైమ్, అసలు మేము చేస్తున్నది క్రైమా అనేటువంటి అవగాహన లోపం కూడా కొంత ఉన్నట్టుగా నా దృష్టికి వచ్చింది. కాబట్టి తప్పకుండా అవేర్నెస్ క్యాంప్స్ని ఇంటీరియర్ ప్లేసెస్లో ఉమెన్ కమిషన్ తరఫున తీసుకుందామనేటువంటి ఆలోచన చేశాము. దానికి తగినటువంటి అవేర్నెస్ క్యాంప్స్ అన్ని చట్టాల గురించి అవగాహన కల్పిస్తూ ప్రతి చోట అవేర్నెస్ క్యాంప్స్ని తప్పకుండా నిర్వహించాలన్నటువంటి ఆలోచన చేశాము. ఆ తర్వాత 4 జిల్లాలకు సంబంధించి, అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన రివ్యూ మీటింగ్ కూడా చేయడం జరిగింది. ఆ రివ్యూ మీటింగ్లో కూడా ప్రతి అంశం గురించి క్షుణ్ణంగా మేము డిస్కషన్ చేయడం జరిగింది. ఎక్కడైనా ప్రభుత్వం నుండి లోపం జరుగుతుందా, లేకపోతే ఇంప్లిమెంటేషన్లో లోపం జరుగుతుందా, స్కీమ్స్ ప్రజల వరకు రీచ్ అవుతున్నాయా, రీచ్ అవ్వడంలో ఉన్నటువంటి డిడబ్ల్యూఓ కానివ్వండి, సిడిపోల్ కానివ్వండి, సూపర్వైజర్స్, అంగన్వాడీ టీచర్స్, వీళ్ళందరి పాత్ర ఎంతవరకు వాళ్ళు న్యాయం చేయగలుగుతున్నారు అనేటువంటి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత కొన్ని సర్దుబాట్లు చేయాల్సినటువంటి అంశం ఉందనేటువంటి దృష్టికి వచ్చింది. సిడిపిఓలకు, సూపర్వైజర్లకు కూడా మేము కొత్తగా మారిన చట్టాలపైన అవగాహన సదస్సులు తప్పకుండా నిర్వహిస్తాము. అది గౌరవ మంత్రి గారితో, సీతక్క గారితో మాట్లాడిన తర్వాత, చర్చించిన తర్వాత వారికి అవేర్నెస్ క్యాంప్స్ని తీసుకొని కొత్తగా మారినటువంటి ఐపీసీ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటి గురించి వారికి అవగాహన కల్పిస్తేనే వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి వాటి గురించి అవగాహన చెప్పేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి బాధ్యత తీసుకున్న వెంటనే ఒక 15 రోజులలోనే ఇంకొక నిర్ణయం తీసుకున్నాను. ఏంటంటే స్కూల్లో కానివ్వండి, కాలేజెస్లో చదువుతున్న పిల్లలతో పాటుగా మహిళా ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానివ్వండి, దాదాపుగా సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరు ఏదో ఒక విషయంలో ఒక డిప్రెషన్కి లోనయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సోషల్ కౌన్సిలర్స్ని, సైకాలజిస్ట్లని మేము కమిషన్ తరఫున ఆన్లైన్లో పెట్టి వాళ్ళు ఎప్పుడు కావాలన్నా కానీ వాళ్ళని అప్రోచ్ అయ్యి ఆ తర్వాత వాళ్ళ పేరు కానివ్వండి, వాళ్ళ వివరాలు కానివ్వండి కూడా మేము గోప్యంగా ఉంచుతాము. కానీ వాళ్ళ సమస్యని పరిష్కారం చేసే విధంగా పనిచేస్తాము. అంతేకాకుండా ఎవరికి కూడా ఆ సూసైడల్ ఇష్యూస్ వైపు పిల్లలు ఎవరు వెళ్లకుండా ఏ సమస్య వచ్చినా కానీ మనం కమిషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు లీగల్ కౌన్సిలర్స్ని కానివ్వండి, సోషల్ కౌన్సిలర్స్ని కానివ్వండి, సైకాలజిస్ట్లను కానివ్వండి, గైనకాలజిస్ట్లను కానివ్వండి ప్రొవైడ్ చేసే విధంగా మేము పనిచేస్తున్నాము. బహుశా అది ఇంకా కొంతకాలం పడుతుంది, ఎందుకంటే అంత ఈజీగా చెప్పినంత ఈజీ అవ్వదు కదా. దానికంటూ ఒక ప్రాపర్ యాప్ని క్రియేట్ చేసి గౌరవ మంత్రి గారి ద్వారా, గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా దాన్ని లాంచ్ చేసి అందరికీ ప్రజలకి ఆ యాప్ అందుబాటులో విధంగా 24/7 ఆ యాప్ వాళ్ళ కోసం పనిచేసే విధంగా చర్య తీసుకుంటున్నాము. అందుకని వాళ్ళ మానసిక స్థితి గమనించిన తర్వాత వాళ్ళు ఒకటే అన్నారు, అంటే వాళ్ళకి అదంతా తెలియదు కదా, అమ్మ ఇంత మంచి భోజనం పెడుతున్నారు, ఇంత మంచి వాతావరణం కల్పించారు, కానీ ఎక్కడో ఒక దగ్గర మాకు ఆ బాధ, మేము తప్పు చేశాము, పొరపాటు చేశాము, ఫ్యామిలీని కలవలేకపోతున్నాము, ఆ స్వాతంత్రం అనేది లేదు మాకు అనేటువంటి బాధ ఉంది అన్నప్పుడు తప్పకుండా అక్కడ సూపరింటెండెంట్ గారితో మాట్లాడాను. మీకు ఒక మంత్లీ వన్సా లేకపోతే ఎన్ని రోజులకు ఒకసారి కావాలో మంత్రి గారితో మాట్లాడి సైకాలజిస్ట్ని మేము ప్రొవైడ్ చేస్తామనేటువంటి మాట చెప్పాము. ఈ ఒక్క జైల్లోనే కాకుండా దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జైలుకు అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళు కొంత వాళ్ళతో సమయం గడిపే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాము.
మేడం ఇప్పుడు.
మహిళలకు కూడా చేర్చే విధంగా కమిషన్ పనిచేయాలన్నటువంటి ఆలోచనతో కూడా కంటిన్యూస్గా 4 డేస్ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. సో పత్రికా విలేకరులందరితో, మిత్రులందరితో చెప్తున్నది ఒకటే, నేను మా టోల్ ఫ్రీ నెంబర్స్ని మీకు కూడా ఇప్పుడు మేము చెప్తాము. ఆ టోల్ ఫ్రీ నెంబర్స్ అన్నింటినీ మీరు మీ పేపర్లో అప్పుడప్పుడు కొంచెం స్థానము మీ పేపర్ యాజమాన్యానికి కూడా నేను ఒకసారి కలిసి మాట్లాడతాను. అంటే మిగతా అవగాహన అంతా అయిన తర్వాత యాజమాన్యాన్ని కలుద్దాం అనేటువంటి ఆలోచనతో ఒక 3 months time తీసుకున్నాను. ఆ తర్వాత ఎవ్రీడే ఒక చిన్న కాలం అనేది మహిళల సేఫ్టీ గురించి, మహిళలకు అవేర్నెస్ గురించి ప్రతి పేపర్, ప్రతి ఎలక్ట్రానిక్ మీడియా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి రిక్వెస్ట్ కూడా మేము మహిళా కమిషన్ నుండి తప్పకుండా పెడతాము. మా ఆలోచన కమిషన్ అనేది ప్రతి ఇంటికి రీచ్ అవ్వాలి. పొలంలో చేస్తున్న ఒక మహిళ దగ్గర నుండి మొదలు పెట్టుకొని ఒక IT కంపెనీలో జాబ్ చేస్తున్న వాళ్ళందరి వరకు ప్రొటెక్షన్ ఇవ్వడం, సేఫ్టీ ఇవ్వడం, వాళ్ళ వెల్ఫేర్ కోసము, వాళ్ళ అభివృద్ధి కోసము పని చేయడమే మా ముఖ్య ఉద్దేశము, మా ధ్యేయం.